Hello my dear friends, నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. మీరందరూ నాకు ఇస్తున్న ఎంకరేజ్మెంట్ మూలంగానే నేను మళ్ళా ఇంకొక వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఈ పిక్చర్ అయితే 2004, 2004 మార్చిలో మా పెద్ద మనవడు ఫస్ట్ బర్త్డేకి మాఇంట్లో నేను లక్ష పారాయణం పెట్టుకున్నాను. అప్పట్లో నేను బాగా పీక్లోకి వెళ్ళిపోయాను అనమాట. ఇంక అసలు చెప్పలేనంత పిచ్చి అనమాట అమ్మవారంటే. ఇంట్లో ఎప్పుడు చూసినా మామూలుగా ఒకసారి పారాయణం, లక్ష పారాయణాలు, కుంకుమార్చనలు, అట్లాగా అందరినీ పిలుచుకోవటం, ఫ్రెండ్స్ని. నాకు ఒక పెద్ద గ్రూప్ ఉంది. అలా ఇంట్లో చేసుకోవటం, గుళ్ళల్లోకి వెళ్ళిపోవటం, అందరిళ్ళల్లోకి కూడా వెళ్ళి నా గ్రూప్తో సహా నేను వెళ్ళి పారాయణం చేయటం, చేయించటం, అన్నీ ఇవన్నీ ఓ లెవెల్లో నడిచినాయి అనమాట. ఎప్పటి నుంచి అంటే 1993లోను నాకు బాగా వచ్చేసాక 1993లో మా డాక్టర్ ఏసురావు నగర్ మాది, హైదరాబాదు. మేము అక్కడే ఉన్నాము అప్పుడు. అన్నట్టు నా పరిచయం చెప్పలేదు కదా, ఇప్పుడు ఈ వీడియో తోటే చూసే ఫస్ట్ ఉంటారు కదా వ్యూవర్స్, వాళ్ళకి తెలియదు కదా నేను ఎవరినను, సారీ చెప్పలేదు. నా పేరు కాంచనమాల, నా ఛానల్ పేరు kanchanamala kaja channel. ఇప్పుడు ఈ ఛానల్ నా కోసం నేను పెట్టుకున్న ఛానల్ ఇది, ఒక డిజిటల్ లైబ్రరీ లాగా. కానీ అందరూ చాలామంది చూస్తున్నారని ఈ మధ్యనే నోటీస్ చేసి నేను ఇంకా చాలా పెడుతున్నాను అనమాట, నా కోసమే కాకుండాను. ఇది ఇప్పుడు ఈ పిక్చర్ గురించి అయితే 2004 మా పెద్ద మనవడు ఫస్ట్ బర్త్డే. ఇప్పుడు వాడికి 21 ఏళ్ళు. ఇది మా ఇల్లు, doctor Eswararao Nagar, Hyderabad, near ECIL. అట్లాగంటే తెలుస్తుంది ఎవరికైనాను. అక్కడ మాఇంట్లో ఆ రోజు మా మనవడు పుట్టినరోజు సందర్భంగా మా ఫ్రెండ్స్ని అందరినీ పిలుచుకుని, ఫ్రెండ్స్ అంటే వీళ్ళు ఈ లలిత సహస్రనామ పారాయణ గ్రూప్ అనమాట. అందరూ నా పర్సనల్ ఫ్రెండ్స్ కాదు, కొంతమందే ఉన్నారు. ఇప్పుడు నేను ఎక్కడికైనా వెళ్ళి చేయాలంటే నాకంటూ గ్రూప్ కావాలి కదా, అట్లా ఒక గ్రూప్ నేను ఫామ్ చేసుకున్నాను. అది కూడా ఎలా సాధ్యమైందంటే గుళ్ళో మొదలు పెట్టడంతో సాధ్యమైంది. అందరికీ రావాలనే తాపత్రయంతో నేను మా డాక్టర్ ఏసురావు నగర్ ఆంజనేయ స్వామి గుళ్ళో ప్రతి శుక్రవారం సాయంత్రం 6:30 కల్లా మొదలు పెడదామని ప్రయత్నం చేశాను. అది 93 ఫిబ్రవరిలోను. అది అప్పటి నుంచి ఇప్పటిదాకా నడుస్తూనే ఉంది.
ఇలాగా బాగా ఎక్కువ అన్నమాట నాకు. ఈ భక్తి అనేది నాకు ఎలా కలిగిందంటే, చిన్నప్పటి నుంచి నేను మా అమ్మమ్మ గారి ఊరిలో గునుపూడిలో పెరిగాను. అప్పుడు ఆ గుళ్ళో భగవద్గీత సమాజం ఉండేది. అంటే నాకు అప్పుడు 6 ఏళ్ళు అంతే, 6 7. అప్పటి నుంచి నేను భగవద్గీత పుస్తకం ఒకటి, ఒక హనుమాన్ చాలీసా పుస్తకం ఒకటి ప్రతిరోజు సాయంత్రం గుళ్ళో జరిగేది. అక్కడికి వెళ్ళి నేర్చుకోవటంతో మా గురువుగారి పేరు శ్రీ యామజాల శ్రీరామూర్తి గారు. ఆయనే పిల్లలందరినీ చేర్చి అక్కడ గుళ్ళోనూ మొదలుపెట్టారు. అది 1955లో అనుకుంటా. అంటే అప్పటికి నాకు 2 ఏళ్ళు నా టైము, నా ఏజ్ 2 ఏళ్ళప్పుడు అక్కడ మొదలైంది. నేను అక్కడ మా అమ్మమ్మ గారి ఇంట్లో ఉండటం మూలంగాను, అది కూడా కారణం చెప్పానో లేదోను మీకు, నా చిన్నప్పుడే మా అమ్మగారు వెళ్ళిపోయారు భూమి మీద నుంచి, నాకు 6వ ఏడప్పుడేను. ఆ తర్వాత మా అమ్మమ్మ తీసుకుని వచ్చేసింది అక్కడికి గునుపూడి మా అమ్మ అందరినీ. మొదట్లో అందరం అక్కడ ఉండేవాళ్ళమంటే, ఆ తర్వాత ఇద్దరిద్దరు, మిగతా వాళ్ళందరూ మా నేటివ్ ప్లేస్ మొగల్తూరు, అక్కడ ఉండేవారు. కొంచెం పెద్దవాళ్ళమయ్యాక నేను 7th grade నుండి మళ్ళీ మొగల్తూరులోనే చదువుకున్నాను. ఈ గుళ్ళోనూ ఈ చిన్నప్పటి నుంచి ఉన్న ఈ భక్తి మూలంగానే ఆ గుళ్ళోకి వెళ్ళిపోవటం బాగా అలవాటైపోయింది. ఇంకా ఆట పాట అన్నీ ఆ గుళ్ళోనే. ఏదో అప్పుడు చదువులు ఏమున్నాయి, 5 పుస్తకాలు ఉండేవంతే. నేను జాయిన్ అవటమే 3వ క్లాసులో జాయిన్ అయ్యాను. అంతకుముందు అసలు నేను స్కూల్కే వెళ్ళలేదు, ఎలిమెంటరీ స్కూలు. 3, 4, 5 ఎలిమెంటరీ స్కూలు, 6 ఏమో మళ్ళా హై స్కూలు. అక్కడ భీమవరంలో చదివాను. మా టైంలోనైతే గునుపూడి భీమవరం విడివిడిగానే పిలిచేవారు. ఇప్పుడు అంతా కలిసిపోయి భీమవరం భీమవరం అంటున్నారు. గునుపూడి యాక్చువల్గా సోమేశ్వర స్వామి గుడి ఉన్నదైతేను. ఇప్పుడు ఇంతకీ అక్కడ అనమాట, అక్కడి నుంచి మొదలైంది. అలా అలాగా పెరిగింది. మా ఇంట్లో అందరికీ కూడా ఎక్కువే భక్తి. మేమెవరూ సంగీతం నేర్చుకోలేదు, అట్లా పాడేసుకోవటమే అలవాటు. మా అమ్మ పాడేదంట. అలా వచ్చేసినాయి ఏమో జీన్స్, మరి నోటికొచ్చినవి అన్నీ అలా వింటం పాడుకోవటం, వింటం పాడుకోవటం. ఒకానొకప్పుడైతే సినిమా పాటలు బాగా పాడుకునేవాళ్ళం, డ్యాన్సులు చేసేసుకునేవాళ్ళం ఆ పాటలకి. అప్పుడు చిన్న చిన్న బుక్స్ ఉండేవి, అణా 10 పైసలు అట్లా ఉండేదన్నమాట పాటల పుస్తకాలు. అలా చిన్నప్పటి నుంచి పాడేసుకోవటం అలవాటు అయిపోయిన మూలాని గొంతు కూడా అందరిది బాగుండేది. అప్పుడు అలా మొదలైందనమాట నా ప్రస్థానం, ఈ భక్తి మార్గంలో నడవటం. ఆ తర్వాత ఇట్లాగా ఏసురావు నగర్లో మొదలు పెట్టడం, ఒక పెద్ద గ్రూపును ఫామ్ చేసుకోవటం, అందరినీ పిలుచుకోవటం, వీళ్ళందరితో పాటు కలిసి నేను నన్ను ఎవరైతే వచ్చి వారింట్లో చేయమంటారో అట్లాగా వెళ్ళి వాళ్ళ ఇంట్లో పారాయణం చేయటం అలాగ మొదలైంది. చాలా ఆనందంగా ఎంతో ఉండేదన్నమాట అక్కడ నా జీవితం అంతాను.
ఎంతమంది ఫ్రెండ్స్ ఉండేవారు. ఎప్పుడు పారాయణాలు, గుళ్ళలోకి వెళ్ళటం. నాకు ఇంకా కిట్టి పార్టీలు ఇవన్నీ ఏమీ అలవాట్లేదు. తంబోలా, కిట్టి పార్టీ అస్సలు అలవాట్లేదు. నేను మహిళా మండలిలో కూడా చేశాను. కాప్రా ఆర్యవైశ్య మహిళా మండలి జనరల్ సెక్రటరీగా చేశాను. రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహిళా విభాగ్కి జాయింట్ సెక్రటరీగా ఫస్ట్ మాతోనే స్టార్ట్ చేశారు. మేమే ఫౌండర్స్ము. నేను జాయింట్ సెక్రటరీగా చేశాను. అప్పుడు కాచిగూడ వైశ్య హాస్టల్లోనూ ఉండేవన్నమాట మీటింగ్లన్నీ. అక్కడికి వెళ్ళేదాన్ని. డాక్టర్ ఎస్ రావు నగర్ నుంచి అక్కడికి వెళ్ళి అటెండ్ అయ్యేదాన్ని. ఏదో ఒకటి సమాజానికి చెయ్యాలి అనే తాపత్రయంతో నాకు కొంచెం మాట్లాడటం బాగా వచ్చు చిన్నప్పటి నుంచి. ఆ తర్వాత స్టేజ్ ఫియర్ కూడా లేదు. అందుకని ఈ గుళ్ళో ఇటువంటి కార్యక్రమాలు ఇవన్నీ నేను చేయగలిగాను అనమాట. ఇదంతా మా గురుగారు పుణ్యమే అనుకుంటున్నాను. చిన్నప్పటి నుంచి అది నేర్చుకున్న మూలాన్ని అట్లాగా నాకు అలవాటైంది. ఇప్పుడు ఈ ఫ్రెండ్స్ అందరూ గుర్తు చేసుకుంటున్నారంట. గుళ్ళో ఇంకా కార్యక్రమం నడుస్తూనే ఉంది. సరిగ్గా 6:30కు మొదలైపోతుంది. 6:30 నుంచి 8 దాకా ఉంటుంది. అన్నీ చదువుతాం. Not only Lalitha Sahasranamam, ఇంకా లలిత అష్టోత్తరం చాలా ఉండేవి అప్పుడు. తర్వాత తర్వాత ఇప్పుడు అందరూ పెద్దవాళ్ళు అయిపోయారు కదా, తగ్గిపోయింది. ఇప్పుడు కుర్చీల్లో కూర్చొని చదువుతున్నారంట. అప్పుడైతే అందరం కిందే కూర్చునేవాళ్ళం. అంత బాగా గడిచిపోయింది నా జీవితం. ఎంతమందికో ఉపయోగపడ్డాను. అందరూ కూడా ఇప్పుడు మిమ్మల్నే తలుచుకుంటాము, మీ మూలంగానే మాకు లలితా సహస్రనామం వచ్చింది అని చెప్తారు. ఇప్పుడు ఎప్పుడైనా ఫోన్లు చేసినా. మేము వెళ్ళేది చాలా తక్కువైపోయింది ఇప్పుడు. హైదరాబాదు పెద్ద మా వారికి అయితే అసలు జర్నీ చేయటమే కష్టమైపోతుంది. ఫ్లైట్ ఎక్కి వెళ్ళి 24 అవర్స్ జర్నీ చేయాలి. అయినా ఎవరు లేరు కదా ఇంకా అక్కడ అనే భావం కొంత. అందరం ఇక్కడే ఉంటున్నాము. కానీ ఇవన్నీ చూసినప్పుడల్లా నాకు ఏంటో పరిగెత్తుకుని వెళ్ళిపోవాలనిపిస్తుంది అక్కడికి. ఇక్కడైతేను ఏమీ ఉండదు కదా, మనకు తెలిసిన వాళ్ళు ఉండరు ఏమీని. బయటకు వెళ్ళినా కూడా మనకు తెలిసిన ముఖాలు కనిపించవు. ఇక్కడ రెడ్మాండ్లో ఎల్వి టెంపుల్కి వెళ్తాను. అక్కడ దసరాలకు కూడాను బిఫోర్ కరోనా పార్టిసిపేట్ చేశాను కూర్చుని. అంతా మొత్తం ఇంగ్లీష్లోనే చెప్తారు. ఓకే, చెప్తారు, అర్థమవుతుంది, ఇంగ్లీష్ అర్థమవుతుంది, అర్థం కాకపోవటం లేదు. కానీ ఏంటోలా అనిపిస్తుంది అనమాట. టోటల్గా విరుద్ధమైన వాతావరణం అన్నట్టు. చాలా అక్కడ ఉన్నంతసేపు బాగానే ఉంటుంది, ఆనందంగాను. అట్లాగా 2019లో నేను వెళ్ళి అర్చన చేసుకోవటం అయింది. 6 రోజులు, మొదటి 3 రోజులు నాకు తెలియలేదు. తర్వాత 6 రోజులు కూడా అందరితో పాటు కలిసి కూర్చుని చాలా బాగా చేస్తారు, భారీ ఎత్తులో చేస్తారు. కాకపోతే నాకు భాషతోటి కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇన్నాళ్ళు తెలుగులోనూ విని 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 ఉన్నది కదా జీవితం అంతాను. ఇప్పుడు గుళ్ళోనూ sprinkle water, put flower there ఇట్లాగే చెప్తారనమాట. ఎందుకంటే అన్ని భాషల వాళ్ళు కలిసి ఉంటారు కదా ఇక్కడ గుడి కంటే, తమిళ్, కన్నడ, హిందీ. అందుకని కామన్ లాంగ్వేజ్ అందరికీ అర్థమయ్యేది ఏంటంటే ఇంగ్లీష్ కాబట్టి అన్ని పూజలు అట్లాగనే జరుగుతాయి. పిల్లలకి అక్షరాభ్యాసమైన ఏమైనా, ఇంకా పిల్లల సంగతి అసలు చెప్పక్కర్లేదు, వాళ్ళకి అసలు తెలియదు కదా వేరే భాష అన్నది. మళ్ళీ ఆ పంతులు గారు అందరూ అక్కడ వాళ్ళందరూ తిరుపతి, తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చిన వారేనట. కాకపోతే తెలుగులోనూ తెలుగు మాట్లాడే ఉన్న వాళ్ళతో మాత్రం తెలుగు మాట్లాడతారు, మిగతా పూజలన్నీ కూడా ఇంగ్లీష్లోనే నిర్వహిస్తారు. ఇప్పుడు నాకు ఇవన్నీ చూసుకుంటే కనుక చాలా ఆనందంగా ఉంటుంది. ఇట్లాగ మా ఫ్రెండ్స్తో పాటు కలిసి పూజ ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళిద్దరూ నాకు ఒక ఆమె ఈమె చెల్లెలు అవుతుంది, ఈవిడ తోటికోళ్ళు అవుతుంది. వాళ్ళను కూడా కూర్చోపెట్టుకుని ఏకంగా చేసుకోవటం అయింది లక్ష పారాయణం ఆ రోజు. అందరికీ భోజనాలు పెట్టుకోవటం, ప్రసాదాలు ఏం చేసేదాన్నంటే ఎప్పుడు అమ్మవారికి ఇష్టమని చెప్పి పరమాన్నం, పులిహార, దద్దోజనం ఈ మూడు ఏకంగా భోజనం లాగాను పెట్టేసిన రోజులు కూడా ఉన్నాయి. ఇది మాత్రం మా మనవడి బర్త్డేకి చేశాను కాబట్టి ఆ రోజు భోజనాలు పెట్టుకోవటం అయింది. అందరూ వచ్చి కూర్చుని ఇట్లాగా పారాయణం చేయటం, ఇవన్నీ ఫోటోగ్రాఫర్ని పిలిచి ఫొటోస్ తీసిన మూలంగా ఉన్నాయి. ఇప్పుడైతే అన్నీ డిజిటలే కదా, కెమెరాలోనే ఉంటాయి. లాస్ట్లో వచ్చిన వాళ్ళని ఇట్లాగా దగ్గర కూర్చోపెట్టుకుని తీసుకోవటం అయింది. ఇవన్నీ చూస్తే చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. అందరినీ కాపాడు తల్లి, కాపాడు. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః.